ఇవాళ సాధకుల కోసం అత్యంత శక్తివంతమైనటువంటి నారసింహ బీజమంత్రాన్ని మీ ఉన్నతికై, అనేక ప్రయోగబాధ నివారణలకై, భూత ప్రేత పిశాచులను సైతం ఈ మంత్రం జపించే వాళ్ళ సమీపంలో కూడా ఉండలేనటువంటి అంత శక్తివంతమైన మంత్రాన్ని ఇవాళ మీకోసం ఇస్తున్నా. ఎంతటి బ్యాడ్ ఎనర్జీ అయినా నెగటివ్ ఫోర్స్ మిమ్మల్ని టచ్ కూడా చేయలేదని గమనించండి. ఇకపోతే ఈ సాధనని ప్రతిరోజు విధిగా ఈ నారసింహ బీజాక్షర సమూహాన్ని ప్రతిరోజు నూటొక్కసారి ఎవరైతే సాయంత్రం పడుకునే ముందు జపిస్తారో వారికి నారసింహ స్వామి ప్రత్యక్షంగా పరోక్షంగా స్వప్న దర్శనమై స్వయంగా తానే రక్షణ కల్పిస్తాడని గుర్తుపెట్టుకోండి. ఈ సాధనని ఎవరైనా చేయొచ్చు. వాళ్ళు వీళ్ళు అనేది ఏమీ లేదు. మీ ఇంట్లో పది మంది ఉంటే పది మంది చేయొచ్చు. మీకు తెలిసి వంద మంది ఉంటే వంద మంది చేయొచ్చు. మీ సమూహంలో ఒక వంద మంది ఉన్నారు, అందరు కలిసి చేసుకోండి, హ్యాపీగా చేసుకోండి. లక్ష మందికి పంచుకో ఈ మంత్రాన్ని. కానీ ఈ నారసింహ బీజ మంత్రాన్ని యథాతథంగా పంచుకోనాయనా. ఈ నారసింహ బీజాక్షరాలను ఈ భూమి మీద నువ్వు ఎక్కడ ఉన్నా, ఎక్కడ ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ఈ మంత్రాన్ని పఠించి రక్షణ పొందొచ్చు అనడంలో కించిత్ సందేహం కూడా వద్దు. నీతో పాటు నీ కుటుంబాన్ని రక్షణ ఇవ్వు. ఈ మంత్రం నీ సర్వాన్ని, నీ సర్వస్వాన్ని రక్షిస్తుందని గుర్తుపెట్టుకో. ఈ మంత్రం పుట్టిందే రక్షణ కోసం. నెగిటివ్ ఎనర్జీ నుండి నిన్ను పాజిటివ్ ఎనర్జీ వైపు నడిపించేదే ఈ బీజాక్షర నారసింహ మంత్రం. గొప్ప గొప్ప సమూహాల వైపు నిన్ను నారసింహుని వైపు నడిపిస్తుంది. ఆ స్వామి ఎదురు నడిచొచ్చేటట్టు చేస్తుందని గుర్తుపెట్టుకో. నిరంతరం నీ వెనకాల ఆయన ఉండాలి అంటే కనీసం రోజుకి నూట ఎనిమిది సార్లైనా కనీసంలో కనీసంలో ఈ మంత్రాన్ని నువ్వు జపించగలిగినప్పుడే నిన్ను ఆయన రక్షించడానికి వస్తాడు. కొందరు అనుకోవచ్చు, ఏం జపించకపోతే రాడా అని. అంటే రాడు. ఎందుకంటే నువ్వు ఒక్క అడుగు వెయ్యందే ఆయన నీ వైపు వంద అడుగులు వెయ్యడు. అడగందే ఎవ్వరూ పెట్టదురు. అలాగే అడగందే అమ్మ కూడా పెట్టదంటారు పెద్దలు.
అని గుర్తుపెట్టుకో. నీ ఆర్తి ఎంతని అనేదాన్ని బట్టే ఆ ఆర్తత్రాణ పరాయణుడు నీ కోసం వస్తాడు తప్ప ఆయనకేం పని లేక కూర్చొని లేడు అక్కడ. ఈ అనంత విశ్వంలో ఈ భూమి ఎంత, కంట్లో నలుసంత అని గుర్తుపెట్టుకో. ఆ భూమి మీద నువ్వెంత అనేదాన్ని గుర్తుపెట్టుకోనైనా. పిలిస్తే భగవంతుడు ఖచ్చితంగా వస్తాడు. అది మంత్రంతో పిలిస్తే ఇంకా స్పీడ్గా వస్తాడని గుర్తుపెట్టుకో. ఈ మంత్ర బీజములు ఎంతటి శక్తి సమన్వితమైనవి అంటే ఈ బీజమంత్రం పఠించిన తోడనే ఎంతటి భీకర మాంత్రిక శక్తి అయినా సరే ఎదిరించి నిలబడగలడు పఠించినవాడు. ఎవరైతే ఐదు లక్షలు ఈ మంత్రాన్ని నియమనిష్టలు పాటిస్తూ జపిస్తారో వారికి ఈ మంత్రసిద్ధి అవుతుంది. ఈ సిద్ధి పొందిన వారు ఎవరైనా సరే ఎంతటి ప్రయోగాన్నైనా కట్టడి చేయగలడంలో సందేహం లేనే లేదు. గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ నా తాంత్రిక ప్రపంచం మొత్తం మంత్రపిండాలుగా మారండి, మాంసపిండాలుగా ఉండొద్దు. గుర్తుపెట్టుకోండి, అందరూ మాంసపిండాలుగా ఉండొద్దు, అందరూ మంత్రపిండాలుగా మారండి. ప్రతి ఒక్కరూ మంత్ర జపాన్ని చేయండి. మననాత్రాయతే ఇతి మంత్ర. గుర్తుపెట్టుకోండి, మాంసపిండంగా ఉండడం వల్ల నీకేమీ రాదు, ఇహభోగ సుఖాలు కూడా సరిగ్గా అందవు. అదే మంత్రపిండంగా మారి చూడు. ఇకపోతే మంత్రం చెబుతాను వినండి. ఓం క్ష్రౌం క్షోం క్ష్రోం చులు చులు హోం ఫట్ అనే ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారి నోటి నుంచి ఈ నారసింహ బీజ మంత్రాలు పొదునెక్కు తిరుగుతూ ఉంటాయని గమనించండి, గుర్తుపెట్టుకోండి. ఈ సాధన చేసేటప్పుడు నారసింహ మూర్తిని కావచ్చు, లేదా నారసింహ పటాన్ని కావచ్చు, లేదా నారసింహుని ఫోటోని కావచ్చు. ఈ ప్యాకెట్లో పెట్టుకునే ఫోటో అయినా పర్వాలేదు, నీ ఇంట్లో పెట్టుకో. ఇంట్లో నీకు ఏది కుదిరితే అది చెయ్యి, వీటిల్లో నీకు ఏది కుదిరితే అది చెయ్యి. నారసింహుని ఫోటోకి పూజ చేస్తావా, లేదా నారసింహుని గుడికి వెళ్ళి పూజ చేస్తావా, లేదా చిన్న ఫోటో తీసుకొని ప్యాకెట్లో పెట్టుకుంటావా అనేది ఇందులో ఏదైనా చేసుకో, కానీ ప్రతిరోజు ఈ మంత్రాన్ని పఠించు. నియమాలు ఏమీ లేవు, ఒకటే నియమం, నిజాయితీగా ఉండటమే. నిజాయితీ నియమం అని గుర్తుపెట్టుకో. అదే ఒక్క నిజాయితీ, ఈ నిజాయితీగా ఉండు. నిజాయితీ ఉండటమే నియమంతో ఈ నారసింహ అక్షరాలని నువ్వు జపించుకునే అర్హత వచ్చినట్టు అని గుర్తుపెట్టుకో. నిజాయితీ దీనికి నియమం అని గుర్తుపెట్టుకో. మళ్ళా చెబుతున్నాను, నిజాయితీగా ఉండు, నిబద్ధతగా ఉండు, మంత్రపిండమై ఉండు. గుర్తుపెట్టుకో, మాంసపిండంగా మాత్రం చచ్చిపోవద్దు, మంత్రపిండంగానే సాధించుకో. సర్వే జనా సుఖినో భవంతు.